నేను ఈచిన చోటనే మనసారా నం నేను ந கிரங்கனயா நோடு நோடி போனயா நஷானுடக நூறு கிருங்கி போனயா நீடுண்ட நேர்ச்சி நான் சாரித ோட்டே மனசாரா நவ்வெதா நே படினோட்டே பிரபு கொரக்கை நிலதா நேற்று படினோட்டே பிரபு கொரக்கை நிலதா நேடி போனயா நான் ப்ராஷனுடக நே கிருங்கி போனயா நீ தோடு చోటే అభిషేకం నాకు ఇచ్చావే వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే అవమానం పొందిన చోటే అభిషేకం నాకు ఇచ్చావే వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే ఖ్యాతినిచ్చి కనతానిచ్చి మంచి పేరున చి పేరు నాకిచ్చావే శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే నేను ఓడిపోనయా నీ పక్షానుండగా నేను కృంగిపోనయా நீடுண்டக நேடி போனயா நான் ப்ஷாண்ட நே கிருங்கி போனயா நீடுண்ட ஒன் கானையா நீடுக నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినామే నా శత్రువు నాకు విందు చేసినావే నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినామే నా శత్రువు నాకు విందు చేసినావే ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకు ఇచ్చావే నాకిచ్చావే ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకు ఇచ్చావే శాశ్వతమైన కృపతో నన్ను నడుపు చిన్నావే శాశ్వతమైన కృపతో నన్ను నడుపు చిన్నావే నేను ఓడిపోనయా నా పక్షానుండగా నేను కృంగి

తినావే నన్ను దూషించిన చోటే దీవించినావే నన్ను చూచి నవ్విన చోటే నా తలపైకెత్తినావే నన్ను దూషించిన చోటే దీవించినావే ఖ్యాతినిచ్చి కనతనిచ్చి మంచి పేరు నాకిచ్చా பதோ நன்னு நடிப்பு சின்னவே சாஸ்விதா மைன கிருபதோ நன்னு நடிப்பு சின்னவே நின் ஓடி போ പക്ഷാണുണ്ടീനു കൃംഗീ പോന നീടുണ്ടു ഓടി പോന പക്ഷ കൃംഗീ പോനീടു പ്രശ്ന